హాయ్ అండి, అందరూ బాగున్నారా? Welcome to జీవన విధానం. నేను మీ సుహాసిని రెడ్డి. ఈరోజు మన జీవన విధానంలో తులసి మొక్కను మంచిగా ఎలా పెంచాలో చూసేద్దాం. చాలామంది తులసి చెట్టును ఇంట్లో పెంచుతూ ఉంటారు, కానీ తులసి సంరక్షణ అయితే ఖచ్చితంగా పట్టించుకోరనే చెప్పాలి. ఎందుకంటే తులసి చెట్టుకు అవి వేయకూడదు, ఇవి వేయకూడదు అని ఆలోచిస్తూ ఉంటారు. ఎందుకంటే దేవతా వృక్షం కాబట్టి మనం తులసికి ఏవంటే అవి వేయకూడదని, ఎలాంటి వాటర్ అంటే అలాంటి వాటర్ పోయకూడదని అపోహ పడుతూ ఉంటారు. అందువల్ల తులసికి పోషణ లేక చెట్టు నిర్జీవంగా ఉంటుంది. చూడండి, ఇలా వీడియోలో చూపించిన విధంగా ఇలా ఉండిపోతూ ఉంటుంది. దానికి కారణం మనమే. ఎందుకంటే తులసికి కూడా మంచి పోషణ కావాలి. తెచ్చి కుండీలో పెట్టేశాము అంటే కాదు కదా అండి. తులసి చెట్టుకు కూడా మంచిగా ఫుడ్ ఇవ్వాలి. అప్పుడే తులసి అనేది మంచిగా పెరుగుతూ ఉంటుంది. అందుకే ఈ వీడియోలో మీకు తులసి చెట్టుకు ఎలాంటి పోషణ ఇవ్వాలి, అలాగే తులసి కోటకు మనం ఎలాంటి జాగ్రత్తలు పాటిస్తే చెట్టు అనేది మంచి గ్రోత్గా వస్తుందో చూసేసేయండి. చాలామంది ఇలా తప్పు చేస్తూ ఉంటారు. నేను వీడియోలో చూపించిన విధంగా tulasi kota లోపలే అగరబత్తులను పెట్టేస్తూ ఉంటారు. అలాగే లోపలే దీపాన్ని కూడా ఉంచేస్తూ ఉంటారు. అలా ఉంచడం వల్ల దీపం వేడికి చెట్టు అనేది చాలా చాలా నలిగిపోతుంది. అలాగే అగరబత్తి స్మెల్ అనేది తులసి చెట్టుకు అస్సలు పడదు. అందువల్ల తులసి ఆకులు అనేది కలర్ చేంజ్ అయిపోయి ఉంటాయి. తులసి గ్రోత్ లేకుండా ఉండిపోతుంది. ఇంకొక విషయం, చాలామంది తులసి మొదలకి పసుపు కుంకుమను పట్టిస్తూ ఉంటారు కదండి. అలా అస్సలు పట్టించకూడదు. ఎందుకంటే తులసి చెట్టుకు పసుపు కుంకుమ అనేది కెమికల్తో తయారవుతూ ఉంటాయి. ఇప్పుడు అప్పట్లాగా పసుపు కొమ్ములు దంచి ఎవ్వరు పసుపును తయారు చేయడం లేదు. మనం బయట కొని తెచ్చుకుంటున్నాం. అదంతా కూడా కెమికల్ ప్రొడక్ట్సే. సో అవన్నీ కూడా మన చెట్టుకు చాలా చాలా హానికరం చేస్తాయండి. ఎప్పుడైనా సరే tulasi కోటకు దూరంగా దీపాన్ని ఉంచాలి. అంటే అడుగు నుంచి అర్ధ అడుగు దూరంలో దీపాన్ని ఉంచాలి. అలాగే అగరబత్తులు కూడా అంతే దూరంలో ఉంచాలి. మరొక విషయం, తులసి చెట్టుకు పసుపు కుంకుమ పెడుతూ ఉంటారు. చూడండి, ఇక్కడ నేను వీడియోలో చూపించిన విధంగా తులసి కొమ్మలకి కానీ తులసి మొదలకు కానీ పసుపు కుంకుమ అనేది పట్టించకూడదు. ఇప్పుడు వచ్చే పసుపు కుంకుమ అంతా కూడా కెమికల్. ఈ కెమికల్ ప్రొడక్ట్ అంతా కూడా మనం తీసుకెళ్లి తులసి చెట్టుకు ఉంచేసాము అంటే అది చాలా చాలా చెట్టుకు హానికరం చేసి చెట్టును చాలా చాలా నాశనం చేస్తుంది. అందుకనే tulasi కోటకు పసుపు కుంకుమ పెట్టండి తప్ప తులసి చెట్టుకు కాదు. ఇవి పాటించండి, మీ తులసి చెట్టు చాలా మంచిగా వస్తుంది. అలాగే తులసికి మంచి ఎరువు ఇది. మనం టీ తయారు చేసుకుంటూ ఉంటాం కదండి. టీ తయారు చేసిన తర్వాత మిగిలిన టీ పొడిని మనం తులసి చెట్టుకు ఎరువుగా వాడాము అంటే చాలా మంచిది. చాలామంది అనుకుంటూ ఉంటారు ఇది ఎంగిలి కదా అని. ఎలా ఎంగిలవుతుంది? మనం టీ చేసిన తరువాత ఈ పొడిని, అంటే మనం ఎక్కడా ఎంగిలి చేయడం లేదు, ఉడికించాము, తర్వాత ఈ పొడిని మనం చెట్టుకు వాడుతున్నాం. బాగా ఆలోచించండి. ప్రతిదీ కూడా మనం పాజిటివ్ నెగిటివ్ రెండు సైడ్స్ ఉంటాయి కాబట్టి పాజిటివ్గా ఆలోచించాము అంటే టీ పొడి అనేది సహజంగా మంచిగానే ఉంది, ఎక్కడా కూడా మనకి ఎంగిలవ్వలేదు. ఈ టీ పొడిని అంటే పాలు చక్కెర వేసిన ఈ టీ పొడిని ఒకసారి శుభ్రంగా కడిగి గంట రెండు గంటల పాటు ఎండను ఆరబెట్టిన తరువాత మనం చెట్టుకు వాడాలి. అది గుర్తుపెట్టుకోండి. టీ పొడిని అలాగే అంటే టీ నుంచి వడగట్టిన తర్వాత వెంటనే వేయకండి. ఒకసారి వాటర్లో శుభ్రంగా కడిగాక అప్పుడు మీరు చెట్టుకు వేయండి. ఎందుకంటే చక్కెర పాలు కూడా చెట్టుకు అంత మంచిది కాదు, అది గుర్తుపెట్టుకోండి. అది కూడా కాస్త డ్రైగా ఎండబెట్టిన తర్వాత వాడడం వల్ల చెట్లు అనేది మంచిగా ఉంటుంది, ఫంగల్ ఇన్ఫెక్షన్స్ రాకోకుండా ఉంటాయి. అలాగే చెట్టుకు బియ్యం నీళ్ళను మనం ప్రతిరోజు అన్నం తయారు చేసుకుంటూ ఉంటాం. బియ్యాన్ని శుభ్రంగా కడుగుతూ ఉంటాం కదండి. ఈ వాటర్లో చాలా చాలా పోషకాలు ఉన్నాయి చెట్లకు. ఈ బియ్యం వాటర్ని పడేయకోకుండా మనం వారానికి రెండు సార్లు చెట్లకు వేసినట్టయితే చెట్లు అనేది చాలా చాలా మంచిగా పెరుగుతాయి. కొత్త వేర్లు వస్తాయి, కొత్త ఆకులు వస్తాయి, ఆకులు నిగారింపుతో పెరుగుతాయి. మీరు తులసి చెట్టుకు ఈ బియ్యం వాటర్ వేయాలనుకున్నప్పుడు బియ్యాన్ని కడిగేటప్పుడు నిండు బిందె నీళ్లు అంటే మంచి నీళ్ళను వేసేసి కడిగారంటే అప్పుడు మీరు తీసుకునే నీళ్ళు అనేది మంచి నీళ్ళు అవుతాయి కదండి. అంటే ఫ్రెష్ వాటర్ని తీసేసుకొని ఆ వాటర్తో బియ్యాన్ని కడిగి అప్పుడు మీరు తులసి చెట్టుకు వేయండి. మీరు రెగ్యులర్గా ఇలా వారానికి రెండు సార్లు చేస్తూ ఉన్నట్టయితే తులసి చెట్టు అనేది చాలా చాలా మంచిగా పెరుగుతుందండి. మీరు ఇక్కడ ఏది కూడా తులసి చెట్టుకు తప్పుగా వేయడం లేదు, అది గుర్తుపెట్టుకోండి. మనం ప్రతిదీ కూడా నెగిటివ్గా ఆలోచించుకుంటూ ఉన్నాము అంటే తులసి చెట్టు కూడా అలాగే పెరుగుతూ వస్తుంది. తులసి చెట్టుకు కూడా పోషణ అవసరం. బయట నుంచి మనం ఎరువులు తెచ్చి వేస్తూ ఉంటాం కదండి, అవి కూడా వాళ్ళు వ్యర్థ పదార్థాలతోనే తయారు చేస్తారు, అది గుర్తుపెట్టుకోండి. మనం ఇంట్లో తయారు చేసుకుని వేయడం మంచిదా, బయట నుంచి తెచ్చి వేయడం మంచిదో మీరే ఆలోచించండి. నేనైతే ఇంట్లో ఇలా టీ పొడిని ఎండబెట్టి వేస్తూ ఉంటాను. వారానికి రెండు సార్లు బియ్యం వాటర్ని వేస్తూ ఉంటాను. అందుకే నా తులసి చెట్టు అనేది చాలా చాలా మంచిగా ఉంటుంది. తులసి చెట్టును చూసినప్పుడు ఆనందం వేయాలి తప్ప బాధ వేయకూడదు, అది గుర్తుపెట్టుకోండి. మరి మీరు కూడా నేను చెప్పిన టిప్స్ని అలాగే నేను చెప్పిన పోషణని తులసి చెట్టుకు ఇస్తారని ఆశిస్తున్నాను. మరి ఇలాంటి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. Thank you for watching.